Bollywood star Saif Ali Khan మీద జరిగినటువంటి కత్తి దాడి ఘటనలో రోజుకో సంచలన విషయం బయటకు వస్తూ ఉంది. దీంట్లో ఉన్నటువంటి మిస్టరీ ఏంటనేది ఇంకా ఛేదించడంలో ముంబై పోలీసులు విఫలమయ్యారు అనేటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అసలు సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసినటువంటి ఆ దుండగుడు ఎవరు, ఏ కారణం చేత దాడి చేశారు, అసలు ఈ దాడిలో ఉన్నటువంటి మిస్టరీస్ ఏంటి అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
బాలీవుడ్ స్టార్ సైఫ్ అలీ ఖాన్ మీద దాడి కేసులో రోజుకో సంచలనమైనటువంటి విషయం వెలుగులోకి వస్తూ ఉంది. ఆయన మీద దాడి చేసింది ఎవరో కాదు, తెలిసిన వ్యక్తులే అంటూ కొంతమంది చెప్తూ ఉంటే, ఈ విషయంలో అసలు ఏం జరిగింది అనేది ఛేదించడంలో మాత్రం ముంబై పోలీసులు అయితే విఫలమయ్యారు అంటూ కొంతమంది వారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఏంటి సార్ అసలు సైఫ్ అలీ ఖాన్ మీద దాడికి కారణం ఏంటి, దాడి చేసింది ఎవరు, ఆ దాడిలో ఉన్నటువంటి మిస్టరీస్ ఏంటి, ఆ మిస్టరీస్ని ఛేదించడంలో పోలీసులు ఎందుకు విఫలమయ్యారు అంటే ఏం చెప్తారు?
ప్రధానంగా ముంబై పోలీసులు విఫలం కారణానికి కారణం ఏంటంటే సైఫ్ అలీ ఖాన్ నేపథ్యం గురించి మూలాల్లోకి వెళ్ళలేదేమో అనిపిస్తుంది.
ఓకే,
ఎందుకనంటే సైఫ్ అలీ ఖాన్ అనేది ఒక సినిమా నటుడికి ఉన్నటువంటి పేరు అనుకుంటున్నారు అందరూ. కానీ ఆయన బ్యాక్గ్రౌండ్ చూస్తే, సైఫ్ అలీ ఖాన్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఒక రాచరిక ఫ్యామిలీ నుంచి వచ్చాడు సైఫ్ అలీ ఖాన్.
పటౌడీస్
పటౌడీ, మున్సూర్ పటాని పటౌడీ క్రికెటర్, ఇండియన్ క్రికెట్ టీంలో ఆడారు ఆయన. పటౌడీ క్రికెట్ అంటే అప్పట్లో ఫేమస్. ఆ కుటుంబం నుంచి ఆ కుటుంబ వారసుడు సైఫ్ అలీ ఖాన్. సైఫ్ అలీ ఖాన్ అంటే ఏదో బాలీవుడ్ నటుడు, ఆ బాలీవుడ్ నటుడు కాబట్టి అదేదో వివాదాలు ఉండి ఉంటాయి, ఆ వివాదాల క్రమంలో ఇది జరిగి ఉండొచ్చు, లేదా దొంగతనం చేయడానికి ఎవరో వచ్చి ఈ ఈ కత్తిపోట్లకు కారణమయ్యాడు అనేది ఇవన్నీ చెప్తున్నారు. ఇది కాదు. ఆయన నేపథ్యం గురించి స్టడీ చేసి ఆ నేపథ్యం నుంచి కనుక వస్తే అప్పుడు ముంబై పోలీసులకి ఒక క్లూ దొరికుండేదేమో అని చెప్పి బాలీవుడ్లో టాక్ ఉంది. ఎందుకనంటే సైఫ్ అలీ ఖాన్ వంశవృక్షాన్ని కనుక తీసుకుంటే, ఈ వంశవృక్షం తీసుకున్నటువంటి క్రమంలో రెండు మూడు తరాల నుంచి వాళ్ళకు వారసత్వంగా వచ్చినటువంటి సంపద సుమారుగా పన్నెండు వందల కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా. ఈ పన్నెండు వందల కోట్ల రూపాయల మీద చాలామంది కన్ను పడింది. ఈ కన్ను పడినటువంటి వాళ్ళు ఎవరున్నారు అని అంటే నువ్వు వంశవృక్షాన్ని వెనక్కి వెళ్ళాలి. సైఫ్ అలీ ఖాను, సైఫ్ అలీ ఖాన్ మొదటి భార్య, ఇప్పుడున్నటువంటి భార్య, సైఫ్ అలీ ఖాన్ మొదటి భార్య, సైఫ్ అలీ ఖాన్ సంబంధాలు, వీటి వీటి గురించి వెళ్ళాలి. అప్పుడు నీకు ముంబై పోలీసులు ఇమీడియట్గా దాన్ని ట్రేస్ అవుట్ చేయగలరు. అయితే ఇప్పుడు దయానాయక్ అనేటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ ఎంటర్ అయ్యారు. ఆయన expert, Encounter specialist, ఎనభై మందిని ఎన్కౌంటర్ చేశారు.
encounter specialist.
పైగా చోటా షకీల్ లాంటి గ్యాంగ్ని ఆటాడుకున్నటువంటి పోలీస్ ఆఫీసరు, అంతే స్థాయిలో అవినీతి అక్రమాలకు పాల్పడినటువంటి సస్పెండ్ అయినటువంటి ఆఫీసర్ కూడా.
ఆయన ఇప్పుడు రంగంలో దిగి విచారణ కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఆయన చెప్పిన మొట్టమొదటి ఆయన రంగంలో దిగి అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకి లభించినటువంటి క్లూస్ ఏంటి అని అంటే సీసీ కెమెరాలో ఒకే ఒక ఫోటో, ఆ ఫోటోని విడుదల చేశారు, ఇతనే దుండగుడు అని.
ఒక వీడియో.
ఇప్పుడు ఏం చెప్తున్నారు, కాదు కాదు అతను కాదు దుండగుడు అని చెప్పి సీసీ కెమెరాలన్నింటి ఎదుగుతున్నారు. ఎదుగుతుంటే సీసీ కెమెరాలు ఏం కనిపించట్లా, సీసీ కెమెరాలు ఆపరేషనే లేదు అని చెప్పి ఇప్పుడు తాజాగా ముంబై పోలీసులు చెప్తున్నారు. అట్లీస్ట్ లాక్ బుక్ అది కూడా లేదు, విజిటర్స్ బుక్ అది కూడా లేదు అని చెప్పి చెప్తున్నారు.
అసలు ఆ దుండగుడు లోపలికి ఎలా వెళ్ళాడు, ఆ మిస్టరీ తెలీదు.
ఎలా వెళ్ళాడు, మళ్ళీ అసలు ఎలా బయటికి వెళ్ళిపోయాడు, ఎలా వచ్చాడు, ఎలా వెళ్ళాడు అనేది కూడా ఎవరికి తెలియనటువంటి మిస్టరీ. ఫస్ట్ ఏమనుకున్నారు పోలీసులు, ఇదేదో దుండగుడు చేసిన పని, దొంగతనానికి వచ్చి కోటి రూపాయలు డిమాండ్ చేస్తే సైఫ్ అలీ ఖాన్ని, సైఫ్ అలీ ఖాన్ ఆ కోటి రూపాయలు ఇవ్వలేకపోయాడు, దాంతో అతను కత్తిదాడి చేశాడు, ఈయన తిరగబడ్డాడు అని చెప్పి చెప్తున్నారు. ఇది పోలీసులు ప్రాథమికంగా వినిపించినటువంటి ఒక కథనం, అఫీషియల్గా కాకపోయినా అనఫీషియల్గా చెప్పినటువంటి కథనం. ఫస్ట్ ఏమనుకున్నాడు, పెద్ద కొడుకు తీసుకెళ్ళాడు అని చెప్పి చెప్పారు. ఇప్పుడు ఏం చెబుతున్నారు పోలీసులు, కాదు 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 ఏడేళ్ల అతను చిన్న కొడుకు తీసుకెళ్ళాడు అని చెప్పి చెబుతున్నారు.
ఎనిమిదేళ్ళ
ఏడేళ్ల బాలుడు ఏడేళ్ల బాలుడు సైఫ్ అలీ ఖాన్ని తీసుకెళ్లారంటే ఇంట్లో మనుషులందరూ ఏమైనట్టు, కరీనా కపూర్ ఏమైనట్టు? కరీనా కపూర్ కూడా అక్కడే ఉంటుంది కదా
కరీనా కపూర్ లేడీస్ పార్టీకి వెళ్ళారు, లేడీస్ నైట్ పార్టీకి వెళ్ళారు.
చెప్తున్నారు. కానీ కరీనా కపూర్ అర్ధరాత్రి రెండు గంటల దాకా లేడీస్ పార్టీకి ఏంది, పన్నెండు గంటలు అంటే ఓకే, రెండు గంటలకు కదా ఇన్సిడెంట్ జరిగింది, కరీనా కపూర్ని అక్కడే ఉన్నారని చెప్పి పోలీసులు చెప్తున్నారు. రోజుకొక రకంగా చెప్తున్నారు పోలీసులు.
అంటే కొంతమంది ఏమో అసలు ఆ దుండగుడు సైఫ్ అలీ ఖాన్ పిల్లల మీద దాడి చేసేందుకు వచ్చాడు, ఆ దాడి చేయబోతున్నటువంటి క్రమంలో ఆయా చూసింది, నిలువరించేటువంటి ప్రయత్నం చేసింది, దుండగుడు ఆయా మీద కూడా దాడి చేశాడు, ఆవిడ పెద్దగా ప్రతిఘటించడంతోనే సైఫ్ అలీ ఖాన్ తన రూమ్లోంచి పిల్లల రూమ్లోకి వచ్చారు. ఆ దుండగుడిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసిన నేపథ్యంలోనే సైఫ్ అలీ ఖాన్ మీద ఆ దుండగుడు దాడి చేశాడు అంటూ రకరకాల స్టోరీలు వినిపిస్తూ ఉన్నారు.
అంటే తొలి రోజు వచ్చినటువంటి స్టోరీ ఇది, తొలి రోజు వచ్చినటువంటి దాడి జరిగినటువంటి తొలి రోజు వచ్చినటువంటి స్టోరీ. ఇప్పుడు ఏం చెప్తున్నారు, ఆ రోజు ఫస్ట్ రోజు ఏమొచ్చింది, ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇమీడియట్గా ఫ్లాట్లో ఉండేటువంటి వాళ్ళని సురక్షితంగా బయటికి వెళ్ళడానికి ఏర్పాటు చేసినటువంటి రోప్ ద్వారా లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళి సైఫ్ అలీ ఖాన్ కుమారుడు ఎవరైతే ఉన్నాడో ఆ కుమారుడు రూమ్లోకి వెళ్ళారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆయా చూసి దొంగ దొంగ అని కేకేస్తే సైఫ్ అలీ ఖాన్ వచ్చాడు. సైఫ్ అలీ ఖాన్ వస్తే మెడ మీద కత్తి పెట్టాడు ఆయా మీద. కోటి రూపాయలు ఇస్తే నేను ఆయాను వదిలేస్తానని చెప్పి అన్నాడు. ఆ క్రమంలోనే వాళ్ళిద్దరి మధ్య పెనుగులాట జరిగింది. ఆ పెనుగులాటలో కత్తిపోట్లు జరిగాయి అనేది ఆ రోజు తొలి రోజు వినిపించినటువంటి ఒక స్టోరీ, ఒక కథనం.
బాంబే మార్కెట్ నుంచి. నెక్స్ట్ డే ఏమైంది, కాదు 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 అసలు ఇంతమంది ఉంటే ఇంట్లో రెండు గంటలప్పుడు అందరూ ఉన్నారు, అందరూ ఉంటే అసలు సైఫ్ సైఫ్ అలీ ఖాన్ మీద ఇన్ని కత్తిపోట్లు, దాదాపు ఏడు ఎనిమిది కత్తిపోట్లు జరిగాయి. కత్తితోటి పొడిచారు. ఆ కత్తితోటి పొడిచిన అతను హౌస్ కీపింగ్కి వచ్చినటువంటి వాళ్ళల్లో ఉండొచ్చు అనేది ఒక కథనం వినిపించింది. సో ఇన్ని కథనాలు వినిపించింది, బాగానే ఉంది. అసలు జనరల్గా ఇప్పుడు అక్కడ ఉండే ముంబైలో జనరల్గా సెలబ్రిటీస్ కొంత గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు కదా. ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళకి సెక్యూరిటీ అయితే ఉంటుంది కదా, సీసీ కెమెరాలు అయితే ఉంటాయి కదా, సర్వసాధారణం కదా.
అవును.
సీసీ కెమెరాలు ఉంటాయి, తర్వాత ఇన్ అవుట్ గోయింగ్ సంబంధించినటువంటి వివరాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ ఏం లేవు. ఇవన్నీ ఏమీ లేవు అని అంటే దాని అర్థమైంది ఇంట్లో మనుషులే చేసి ఉండాలి కదా. ఇన్ అవుట్ లేదు, సీసీ కెమెరాలు లేవు, ఆగిపోయాయి సీసీ కెమెరాలు. మరి ఇన్ అవుట్ లేకుండా సీసీ కెమెరాలు పనిచేయకుండా గేటెడ్ కమ్యూనిటీలోకి కమ్యూనిటీలోకి ఎంటర్ అయ్యాడు అని అంటే ఎవరై ఉంటుంది? ఇంటి దొంగ అయి ఉంటుంది కదా. ఇంటి దొంగ కాకపోతే ఇక్కడ ఎక్కడో దగ్గర దొరుకుతారు కదా. పైగా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నీకు కార్లు సెలబ్రిటీస్ ఇంట్లో మనిషికి ఒకటి ఉంటుంది, రెండు కూడా ఉంటాయి కొంతమందికి. సైఫ్ అలీ ఖాన్ లాంటి పన్నెండు వందల కోట్ల రూపాయల ఆస్తిపరుడికి కారు లేదా? కారులో తీసుకెళ్ళే దానికి ఎవరు లేరా ఇంట్లో? మరి ఏడేళ్ల బాలుడు ఆటోలో తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి? ఆటోలో ఎందుకు తీసుకెళ్లారు? ఆటోలో తీసుకెళ్లాల్సిన అవసరం ఏంది? అతను ఆటో అతను తాజాగా చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే పోలీసులకి ఏడేళ్ల బాలుడు సైఫ్ అలీ ఖాన్ని తీసుకొచ్చారు ఆటోకి, తీసుకొచ్చి ఇక్కడి నుంచి హాస్పిటల్కి ఎంత టైం పడుతుంది అని చెప్పి అడిగాడు. అతను ఏడేళ్ల బాలుడు అడిగాడు, పెద్ద అతను కాదు అని చెప్పి తాజాగా ఆటో డ్రైవర్ ఇచ్చినటువంటి వాంగ్మూలం పోలీసులకి. మరి ఇవన్నీ చూస్తే మరి పోనీ ఇంట్లో వాళ్ళు చేయలేదు, మరి ఇంట్లో వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్ళాలిగా, కారులో తీసుకెళ్ళాలిగా, ఏదో కారు ఉంటుంది కదా. కరీనా కపూర్ కారు రాదా డ్రైవింగ్? లేదా కరీనా కపూర్ పిల్లలు సరే చిన్నోళ్ళు అయి ఉండొచ్చు, పెద్ద కో పెద్ద కుమారులు ఉన్నారు కదా, వాళ్ళకి రాదా కారు? ఇంట్లో మెంబర్స్ అందరూ ఉన్నారని చెప్తున్నారు కదా,
అంత పెద్ద పటౌడీల కుటుంబంలో ఒక కార్ డ్రైవర్ లేరా నైట్ టైంలో?
కార్ డ్రైవర్ లేరా? ఏంటి మిస్టరీ? కరెక్ట్గా దీని మీదనే పోలీసులు విచారణ జరుగుతూ ఇప్పుడు ఇంటి దొంగలే అయి ఉంటుంది అనేటువంటి కంక్లూజన్కి వస్తున్నారు. ఇది ఇన్సిడెంట్ జరిగిన థర్డ్ డేకి ప్రస్తుతం ఇంట్లో ఉండేటువంటి వాళ్ళే ఏదో చేశారో ఆస్తి కోసం, పన్నెండు వందల కోట్ల రూపాయల ఆస్తి కోసం ఏదో చేసి ఉంటారని.
ఓకే.
ఈయన బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే కనుక ఫస్ట్ అమృతా సింగ్ని పెళ్లి చేసుకున్నారు. అమృత సింగ్ అమృతా సింగ్ తోటి విడాకులు తీసుకున్నారు.
అవును.
అమృతా సింగ్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు. కరీనా కపూర్ని చేసుకున్నారు. తర్వాత రెండో భార్య కరీనా కపూర్కి ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఇద్దరు పిల్లలు.
మరి ఇవి ఆస్తుల గొడవ కాదా?
ఆస్తులు గొడవ కింద తీసుకుని ఇప్పుడు పోలీసులు విచారిస్తున్నారు. మొన్నటిదాకా బయట అనుకున్నారు, కాదు ఇంట్లోనే ఉన్నారు అని చెప్పి ఇప్పుడు అనుమానిస్తున్నటువంటి క్రమంలో పన్నెండు వందల కోట్ల ఆస్తి కోసం కరీనా కపూర్ చేయించారు, కరీనా కపూర్ ప్రమేయం ఉండి ఉండొచ్చు అనేది బాలీవుడ్లో జరుగుతున్నటువంటి టాక్. పోలీసులు దీన్ని గుట్టు విప్పాలి, లేదంటే అక్కడ ప్రభుత్వం కూడా అబాస్పాలయ్యేటువంటి అవకాశం ఉంది.
Okay okay sir, thank you so much.